Welcome to A P today news. విజయనగరం జిల్లా గజపతినగరం మరుపల్లి మోడల్ స్కూల్ ప్రసాదరావు ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న అతను phonelink ఓపెన్ చేయగా బ్యాంక్ అకౌంట్ నుంచి లక్ష నలభై వేల రూపాయల నగదు మాయమైనట్లు తెలుసుకున్న వెంటనే బ్యాంక్ ఖాతాను చెక్ చేయగా నగదు లేదని వెంటనే గజపతినగరం సబ్ ఇన్స్పెక్టర్ మహేష్ కు ఫిర్యాదు చేశారు.
పేరు ప్రసాదరావు. నేను గజపతినగరం మండలం మరుపల్లి ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. మొన్న సాయంత్రం తొమ్మిదవ తేదీన నాలుగు నాలుగు పది ఆ టైము ప్రాంతంలో నా మొబైల్ నుండి debit card and credit card I C I C I bank నుంచి ఒక లక్ష నలభై రెండు వేల వరకు అమౌంట్ కట్ అయింది. ఈ అమౌంట్ కట్ అయిన వెంటనే నాకు మెసేజ్ల రూపంలో స్కూల్ విధులు వర్కింగ్ అవర్స్ అయిన తర్వాత చూసుకునేసరికి మెసేజ్లు ఉన్నాయి. ఎందుకు అయ్యాయని చూసేసరికి అకౌంట్లో డబ్బులు లేవు. వెంటనే ఫర్దర్గా చేయాల్సినటువంటి ప్రొసీజర్ ప్రకారం బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేశాను. అలాగే ఆన్లైన్లో కంప్లైంట్ ఇచ్చాను. వాళ్ళు కార్డు బ్లాక్ చేశారు. తర్వాత సైబర్ క్రైమ్ వాళ్ళకి డిపార్ట్మెంట్కి వెళ్ళి చేయండి అంటే సైబర్ క్రైమ్ వాళ్ళకి వెళ్ళి విజయనగరం సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో సార్ ఎస్ఐ గారిని కలిస్తే ఎస్ఐ గారు నా ఫోన్ కూడా చెక్ చేశారు. ఫోన్ చెక్ చేసి మొబైల్ hack అయ్యిందమ్మా, ఈ మొబైల్ అర్జెంటుగా మార్చండి అని చెప్పి చెప్పారు. సో ఆ మొబైల్ మార్చిన వెంటనే ఇంకా అక్కడ నుంచి నా ప్రాబ్లం అయితే తీరింది, కానీ నా డబ్బులు అయితే నాకు రిటర్న్ బ్యాక్ అనేది రాలేదు. స్టిల్ ఇప్పటికీ కూడా ఎస్ఐ గారికి one nine three zero online cyber క్రైమ్లో report చేశాము. ఆ రోజు రాత్రి పదకొండు పదకొండున్నరకు వాళ్ళు వెంటనే స్పందించి మా డీటెయిల్స్ అన్నీ తీసుకున్నారు. సంబంధిత డిపార్ట్మెంట్కి ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు మన లోకల్ గజపతినగరం పోలీస్ స్టేషన్లో. సో ఇటువంటి పరిస్థితి అనేటువంటిది రావడం నాకు చాలా బాధాకరంగా ఉంది. సో చదువుకునేటువంటి మేమే మా ప్రమేయం ఏమీ లేకుండా కనీసం ఒక మెసేజ్ కానీ, ఒక వన్ క్లిక్ కానీ, లేకపోతే ఒక ఓటీపీ కానీ లేకుండా మాకు డబ్బులు ఇలా hack అవ్వడం అనేటువంటి సైబర్ క్రైమ్లో చాలా బాధాకరంగా ఉంది. ఇంకా సామాన్య మానవుల పరిస్థితి అయితే ఇంకెలా ఉందనేటువంటి చాలా ఆలోచించాల్సినటువంటిది. సో ఈరోజు ప్రతి దగ్గర కూడా దేశం మొత్తం కూడా మనం చేస్తున్నటువంటి విషయం ఏంటంటే డిజిటల్ పేమెంట్ ద్వారానే వెళ్తున్నాం. అలాంటి డిజిటల్ పేమెంట్లు ఉన్న ఈ రోజుల్లో ఇలా డబ్బులు పోగొట్టుకోవడం పోవడం అనేటువంటిది చాలా మనందరం కూడా ఒకసారి ఆలోచించాల్సిన విషయం. సో దయచేసి ఫోన్లను వాడేటప్పుడు చూసేటప్పుడు కూడా అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో నా యొక్క సమస్యని మీడియా వాళ్ళు అలాగే గవర్నమెంట్లు కొంచెం తొందరగా చేసి నా అకౌంట్ని ఏమో ఏమయ్యాయి, ఎలా డబ్బులు పోయాయి అనేటువంటి దాన్ని కొంచెం చేయగలరని మనవి చేసుకున్నాను.